నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పలమనేరు పలమనేరులో శుక్రవారం జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు హాజరయ్యారు. వైసీపీ అధికారం కోల్పోయిన తరువాత పలమనేరులో జరిగిన మొదటి పార్టీ కార్యక్రమం కావడంతో జిల్లాలోని ముఖ్య నాయకులు మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు, మాజీ ఎంపీ రెడ్డప్ప గారు, మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి గారు, మాజీ ఎమ్మెల్యే వెంకటే గౌడ్, జెడ్పీ చైర్మన్ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి మండల ఇన్ఛార్జి నాయకులు ప్రసంగించారు. వచ్చే ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ మీలో ఒక కార్యకర్తగా పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తా ప్రతి ఒక్క కార్యక్రమంకు అండగా ఉంటానన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు చేసిన మేలు స్వతంత్రం వచ్చిన తర్వాత దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు చేయలేదన్నారు. చంద్రబాబు ఇచ్చిన ఒక హామీ కూడా నెరవేర్చడని ప్రజలు తిరుగుబాటు చేసే రోజుల్లో దగ్గరలోనే ఉన్నాయన్నారు. కార్యకర్తలంతా ఐకమత్యంతో పనిచేసి ఈసారి జగన్ను అధికారంలోకి తీసుకురావాలని కోరారు.
దాదాపు మన రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత, అంటే మనం ఓడిపోయిన తర్వాత, ఓడిపోయినటువంటి ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏదైనా శుభకార్యాలు, ఏదైనా మంచి చెడ్డ ఉంటే ప్రజల్లోకి వెళ్ళాం తప్ప ఏ రోజు కూడా రాజకీయాల గురించి చర్చించలేదు. ఎందుకంటే కొత్తగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే కొత్త సంసారం, కుండ శక్తి గ్లాసు తట్ట పుట్ట అని తెచ్చుకొని వంట వండాలి కాబట్టి ఎంతమంది వంట వండుతారో చూద్దామనే వేచి చూశారు. ఈ నాలుగు నెలలు చెప్తా ఉన్నా. ఈ నాలుగు నెలలు గడిచిపోయి ఐదో నెల కూడా గడిచిపోతా ఉంది. జూన్ నాలుగో తేదీకి జనవరి నాలుగు వస్తే ఆరు నెలలు పూర్తయిపోతుంది. ప్రజలు ఈ రాష్ట్రంలో ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వాళ్ళు చెప్పినటువంటి మాయమాటలు కావచ్చు, అన్నీ నమ్మి ఓట్లేసి ఈ రోజు నష్టపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా తెలియజేస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఓడిపోలేదు, ఈ రోజు ప్రజలే ఓడిపోయారు. గుర్తుపెట్టుకోవాల్సిన ప్రజలు. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్ లోన ప్రతి మీటింగ్ లోన చంద్రబాబు నాయుడు గారి మోసపూరిత హామీలు నమ్మద్దని చెప్పారు. కానీ ప్రజలు ఎక్కడో ఆశ, ఎవరికైనా కానీ కొడతారంటే భయం, పెడతారంటే ఆశ అనేది ఒకటి ఉంటుంది కదా. అట్లా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాయ మాటలు నమ్మి ప్రజలు ఓట్లేస్తే ఈ రోజు ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన జరుగుతూ ఉంది. మరీ దారుణం ఏమంటే, మీకు అధికారం ఇచ్చిన తర్వాత మీ వల్ల అయితే ప్రజలకు ఏమైనా చేయండి, అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులను, కార్యకర్తలను కొట్టడము, చంపడము, లేదా బెదిరించి కేసులు పెట్టడము, ఇవన్నీ మీరు చేస్తున్నారు. ఇది మీకు న్యాయమేనా అని అడుగుతా ఉన్నా నేను. నేను కూడా ఈరోజు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నేను కూడా ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఈ పలమనేరులో ఉన్నా. ఏ తెలుగుదేశం నాయకుడైనా కొట్టామా మేము అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి, దెబ్బకు దెబ్బ.